ఇది గరిక. ఇది గరిక. గరికని సంస్కృతంలో ఏమంటారు? దూర్వా. వినాయకుడి పూజ చేయాలంటే దూర్వాంకురాలు, దూర్వా దూర్వాంకురాలతో పూజ చేయాలి. దూర్వా అంకురం అంటే ఏంటి? చిగురు. ఇగో చూసారా, ఇది గరిక పోచలు. గరిక పోచలు అంటే పోచలు అంటే ఇక ఎలా ఉంటుంది అంటే లాస్ట్ ఆకులోంచి ఇంకొక చిన్న ఆకు రావడానికి సిద్ధంగా ఉంటుంది. ఇవి ఈ గరిక పూసలతో వినాయకుని పూజ చేయాలి. ఇలా పట్టుకెళ్ళి ఏదో డస్ట్ వేసినట్టు వేసి వేయకూడదు. ఏ వినాయకుడి గరిక ఎందుకు ఇష్టం అంటే, అంటే నాకు తెలిసిన కథ ఏంటంటే, ఆడుకుంటూ ఆడుకుంటూ సూర్యుని మింగేస్తారని, అది కడుపులో మండిపోతే భూమి మీదకి వచ్చి మంట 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 అని తిరుగుతుంటే గ గరిగడ్డి తింటే మంట తగ్గిపోద్ది అన్నమాట. అందుకు వినాయకుడికి గరిగడ్డి అంటే ఇష్టం అన్నమాట, గరిక ప్రీతి. అందుకు అలాగా ఈ గరిక పోచలు, ఈ ఈ లేత చిగుళ్ళు మాత్రమే మనకి గ్యాస్ ట్రబుల్ తగ్గిస్తాయి, కడుపులో మంటలు తగ్గిస్తాయి. ఈ లేత పోచలు ఒక వంద గ్రాములు, అతి మధురం ఒక పది గ్రాములు మెత్తగా నూరేసి చిన్న చిన్న మాత్ర చేసి నానబెట్టేసుకొని ఆ కడుపు మంట గ్యాస్ అలా ఉన్నప్పుడు బర్నింగ్, కడుపులో మంట, అల్సర్స్ అవి ఉండి మంట వస్తుంది కదా, ఇది వేసుకుంటే అల్సర్ మానిపోద్ది, పుళ్ళు మానిపోతాయి. మామూలుగా ఏం దెబ్బ తగిలింది అనుకోండి, గరికలా నలిపేసి రాస్తే తగ్గిపోద్ది, పుళ్ళు మానిపోతాయి, పుళ్ళు మానిపోతాయి. మామూలుగా మాత్రలు ఏంటంటే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అలాగే ఈ గరిక వేలు ఒకసారి చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. ఈ గరిక వేళ్ళు చూసారా, వేళ్ళు ఉన్నాయా? ఈ వేర్లు, ఈ వేర్లు అన్నీ కట్ చేసి దాచుకోవచ్చు ఇంట్లో. ఎప్పుడైనా మెన్సెస్ బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, అంటే నెలసరి పీరియడ్ అయిన తర్వాత ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది అనుకోండి, ఈ గరిక వేళ్ళు ఒక మాత్రం వేళ్ళు ఒక పావు లీటర్ నీళ్ళు వేసి, ఒక గుప్పెడు వేళ్ళు వేసి, కొన్ని తూకం చెప్తానండి, ఒక పాతి గ్రాముల వేళ్ళు, ఒక హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు వేసి బాగా వేసి కొంచెం బెల్లం వేసి మరగబెట్టాలి. అది ముందు మరగబెట్టి బాగా వడపోసుకొని కొంచెం బెల్లం, కొంచెం తులసి రసం, లేదా ఉట్టి ఇంకేం వద్దు, ఓన్లీ గరిక వేళ్ళు కషాయం, పాతి గ్రాముల వేళ్ళు హండ్రెడ్ ఎంఎల్ అంటే నీళ్ళు ఇలా మరగబెట్టాలి. ఫిఫ్టీ ఎంఎల్కి వచ్చేలాగా వడపోయాలి. అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఆ నీళ్ళు తాగాలి ఒక మూడు సార్లు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. అలాగా ఆ నీళ్ళు తాగితే ఆ బ్లీడింగ్ తగ్గుద్ది అనమాట, ఓవర్ బ్లీడింగ్. అలా తగ్గే వరకు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అలా గరిక వేళ్ళేమో బ్లీడింగ్ తగ్గుతాయి. అలాగే గర్భసంచి ఒరిసిందని చెప్తారు, ఆ ఒరుపు కూడా తగ్గిపోద్ది. దానికోసం తీసేస్తారు, వేసేయండి, లేదా క్యాన్సర్ అయిపోద్ది అమ్మ. ఇది ట్రై చేస్తే పోద్ది, పోకపోతే అప్పుడు చూసుకోవచ్చు, లేకపోతే మనం పోతాం. అలా ఏంటంటే అలా గరికతో చేసుకోవచ్చు. మీకు ఆ గరిక పూసలతో మాటలు చేసుకున్నారు కదా, మాటలు చేశారు కదా, సడన్గా పిల్లలు ఎవరో మనమో పడ్డాం, ఏదో గీసుకుంది, చెక్కుపోయింది, బ్లీడ్ అవుతుంది. ఆ మాత్ర అరగదీసి నీళ్ళు అరగదీసి గంధం రాశారనుకోండి, అయిపోద్ది, ఆ బ్లీడింగ్ అయిపోద్ది. ఏం మళ్ళీ ఏం డ్రెస్సింగ్ గీసింగ్ ఏం చేయకలే, పోద్ది. అతి మధురం కూడా పుల్లు మాంతాయి, అల్సర్స్ మాంతాయి. అలా గరిక పూసలు వంద గ్రాములు, మిరియాలు మిరియాలు పది గ్రాములు, అతి మధురం ఒక ఇరవై గ్రాములు, అది ఫార్ములా. అలా చేసుకోవచ్చు.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంపకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా ఎక్కడన్నా సరే నే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడేమో భయం.
పోటీకి వచ్చేలా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు.
అలా అలా ఉండడం వల్ల పోయింది వైద్యం.
ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు. మీకులా చెప్పిన నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంప్ వండర్ఫుల్ అండి. మీరు మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా చెప్ దాయి కూడా చెప్తారు మెయిన్. ఏ ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే ఒక లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. ఒక లక్ష ఒక లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం మనం అందరూ స్ప్రెడ్ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దా దాచుకోకూడదు అనేది ఈయన సంకల్పం, దృఢ సంకల్పం అది.
అలాగే, okay Right, మంచిది.
Okay, thank you sir.